Hi అండి, welcome to my channel మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్ వాళ్ళు చేసే టేస్ట్తో మోతిచూరు లడ్డూని మన ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేసి చూపిస్తానండి. లడ్డూ చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు శనగపిండి, ఇది క్వాంటిటీలో హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఒక కప్పు పంచదార, శనగపిండి పంచదార సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలండి. అర స్పూను యాలకుల పొడి, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఒక మిక్సింగ్ బౌల్లోకి శనగపిండిని వేసుకోవాలండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ బజ్జీల పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోద్దండి. ఇలా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన ఉంచాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా రిబ్బన్లా పొడవుగా పిండిని వేసుకోవాలండి. ఒకే చోట ముద్దలా వేయకూడదు. ఇలా వేసుకుంటే ఈవెన్గా మొత్తం కుక్ అవుతాయి. ఇలా వేగితే సరిపోద్దండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పిండిని మొత్తం ఇలాగే వేసుకోవాలండి. ఇవి ఎర్రగా వేపనక్కర్లేదు, మీడియంగా వేపుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ ఇలా వేసుకున్న తర్వాత చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. పలసిస్తూ ఆపుతూ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా రవ్వలా పట్టాలి. మొత్తం మిక్సీ పట్టిందంతా ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేసుకొని మరగనివ్వాలండి. పంచదార కరిగితే సరిపోద్దండి, పాకం అవసరం లేదు. ఇప్పుడు యాలకుల పొడి, ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న రవ్వను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ బాగా దగ్గర అవ్వాలండి. ఒక ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి. దగ్గర పడింది కదండి, అయిపోయినట్టే. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి.
చల్లారిన తర్వాత ఇలా లడ్డూలా చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు, మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్ షాప్కి వెళ్ళే పని లేకుండా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన యూట్యూబ్ వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.